Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఎన్ని పటిష్ట చర్యలు తీసుకున్నా రాష్ట్రంలో రేషన్ బియ్యం అక్రమ రవాణా ఆగడం లేదు. పేదల కడుపు నింపాల్సిన బియ్యం అక్రమార్కుల జోబులు నింపుతున్నాయి. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం ఎనగలూరు గ్రామం వద్ద అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని స్థానిక పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం ట్రాక్టర్ను స్థానిక పోలీసులు పట్టుకున్నారు. మండలానికి చెందిన ఓ వ్యక్తి ప్రజల నుంచి కొనుగోలు చేసిన బియ్యాన్ని తన పొలంలో వేరువేరు ప్రాంతాలలో దాదాపుగా ఐదు వందల బస్తాలు డంప్ చేసి వాటిని ట్రాక్టర్ ద్వారా తరలిస్తుండగా స్థానికుల సమాచారం మేరకు తనిఖీలు నిర్వహించిన పోలీసులు రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు అజీజుల్లా ఖాన్, నేను సిహెచ్డిటి ఆత్మకూరు అండి. ఈరోజు ఉదయాన మా నాకు సమాచారం వచ్చింది మన మీడియా మిత్రుల ద్వారా, తర్వాత లోకల్ గ్రామస్తుల ద్వారా ఇక్కడ జామాయిల చెట్ల మధ్యలో పీడిఎస్ బియ్యం డంప్ చేస్తున్నారనేసి మనకు సమాచారం వచ్చింది. దీన్ని మనకు తహసీల్దార్ గారికి, తర్వాత గౌరవ మన ఎస్ఐ గారికి తెలియజేసి, వాళ్ళతో పాటు నేను, తహసీల్దార్ గారు, ఎస్ఐ గారు, కానిస్టేబుల్స్, మన విఏ, విఆర్ఏలు, విఆర్ఓలు అందరూ కలిసి ఇక్కడ వచ్చేసి తనిఖీ చేస్తే ఇక్కడ జామ చెట్ల మధ్యలో వెంగంపల్లి గ్రామం సమీపంలో జామ చెట్ల వెనకాల ట్రాక్టర్ యొక్క బాడీ భాగం మాత్రమే వెనకాల దాంట్లో బియ్య బస్తాలు ఉన్నాయి, అది బాడీ ఇక్కడే పెట్టున్నారు. తర్వాత జామాయిల చెట్లు కూడా వెనకాల దాచిపెట్టున్నారు. తర్వాత ఓపెన్ ప్లేస్లో పొలంలో కూడా కొన్ని గుట్టలుగా బియ్య బస్తాలు ఉన్నాయి. ఈ బస్తాలన్నీ సుమారుగా ఒక రెండు వందల యాభై రెండు వందల నుంచి రెండు వందల యాభై బస్తాలు ఉంటాయి. ఇక పూర్తిగా లెక్కించిన తర్వాత మేము సిక్స్ కేసు రిపోర్ట్లో మొత్తం దాని విలువ ఎంత ఉందో మొత్తం చూపిస్తాము. ఇప్పుడు ఈ బియ్యం మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకునేసి ఆత్మకూరులో ఉండే గోదానికి సబ్మిట్ చేస్తున్నాము. ఆ ట్రాక్టర్ యొక్క బాడీలో వచ్చేసి మన ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. వీళ్ళ మీద six A case. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.